ఒక్కదాన వెబిడే పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా. తెచ్చిందే తెల్ల జిరే పోషవా, కట్టుకొని పోయే బిడే పోషవా, కట్టుకొని పోయే బిడే పోషవా. ఒంటి మామిడి కింద పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా. తెచ్చిందే తెల్ల రైకే పోషవా,
తెచ్చిందే తెల్ల
పెట్టుకొని పోయే బిడే పోషవా, పెట్టుకొని పోయే బిడే పోషవా.
ఎల్ల
కింద పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా. కుంకుమ తెచ్చినమే పోషవా, పెట్టుకొని పోయే బిడే పోషవా, పెట్టుకొని పోయే బిడే పోషవా. ఒంటి మామిడి కింద పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా. తెచ్చిందే పచ్చగందు
ఓడి బియ్యం తెచ్చినామే పోష
పెట్టుకొని పోయే బిడే పోషవా, పెట్టుకొని పోయే బిడే పోషవా. ఒంటి మామిడి కింద పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా, ఒక్కదాన వెబిడే పోషవా.
ఒడి బియ్యం తెచ్చినామే
చిన్నమే పోషవా, పోసుకొని పోయే బిడే పోషవా, పోసుకొని పోయే బిడే పోషవా. గైనాగి ఉన్నాయే పోషవా, నిన్నటి రాత్రి పోషవా, నేనేమో కలతోంటి ఆవు.
లింగన్న కలాల పోష. బిందెలు చిన్న బిందెలు, రాగి బిందెలు, లక్క మేడలు, కోడి పుంజులు, దున్న మొక్కులు.
రాగి బిందెలు, రాగి బిందెలు, లక్క మేడలు, కోడి పుంజులు, దున్న పోతులు, పొతంగ రాయుడు మొక్కిన మొక్కులు అమ్మ పోసరికి మొక్కరా.
బిందెలు, లక్క మేడలు, కోడి పుంజులు, దున్న రాయుడు మొక్కిన మొక్కులు అమ్మ పోసరికి మొక్కరే దుక్కి దున్నినమంటను.
రాఘవులు ఎదురులేని భూమి ఏలుచుండంగా రాజపాలకులైన రామచంద్రులు అనంతరాజులై అయోధ్య నేలు. అంతటా శ్రీరామచంద్రుడై రాంగా అప్పుడు జనక సతి గర్భిణి నిలిచే నెలవెల్లి రెన్నెల్లు అమర నిండంగా ఓ నీళ్లు ఘనమాయే ఒకిలింతలాయే ఉల్లి వరుగులాయే ఓ కొలుకులాయే చలమాచి తల కింద కుడి చెయ్యి పెట్టి పలమాచి పాన్పుపై పవ్వలించింది. అన్నము ముట్టదు ఆరామ సీత తాంబూలమివ్వదు సర్విష్టదేవి నిత్య కొనిదాశీల నిలిసి పిలువాది పాదంబులొత్తుమని పనతి పలకాది. దానిమ్మ పండ్లైన గోరే కలియ ఖర్జూర పండ్లు అవ్వైన గోరే మదమైన మామిడి పండ్లైన గోరే సీత తను గోరింది సపాల పండు అతివ తను గోరింది అంజూర పండు ముదియ తను గోరింది నారింజ పండు. గోడల ముద్రికలు వేడుకలు గోరే ఎంటనే ఎనిమిది కోరుచుండంగా.
శ్రీలక్ష్మీదేవికి తీగలు సల్లు, మహాలక్ష్మీదేవికి మట్టెలు సల్లు, కాతకు గండ్రాల కంకణలు సల్లు, శేడెకు చేతుకు శాకట్లు సల్లు, ముదియకు ముక్కుకు ముక్కెరలు సల్లు,
పనతికి పచ్చాల గాజులు నాతికి
గాజులు సల్లు, నడుముకు ఒడ్డాలు సల్లు, అనేకమైనట్లు వరహాలు సల్లు.
తన ధర్మసేనుడైన సతివేళ కచ్చి కాలినడు చూసెనే ఆరాగములు, పాటించి చూసెనే పద్మరాగములు, రెప్పమోయని కన్ను మోయగా కప్పుకొని రఘురామ తప్పకటు చూసే.
సిగ్గుపడి తల వంచె సీతమాదేవి, లజ్జుపడి తల వంచె.
ముంగిళ్ళు దాటి వజ్రమోరించిన అరుగులు దాటి కర్పూరమరించిన కడపలు దాటి సువర్ణమని ఏటి మేడలు దాటి అల్లంత దూరాన మర మరది సిగ్గుపడి తల వంచె సీతమాలక్ష్మి, లజ్జుపడి తల వంచె లక్ష్మీదేవి. కడసి గురాన బంగారిని
మనమేలే
మనమెక్కే సింహాసనమెక్కనున్నారు. ఏడు కొండల గిరిని ఎత్తినట్టాయా, చుక్కల్ల పర్వతము చూసినట్టాయా, సప్త ఏడు సముద్రాలు దాటినట్టాయా. అట్లయితే నేనైనా పోయి వచ్చెదను, అట్లయితే నేనైనా చూసి వచ్చెదను.
మర్చిపోయినా.
ముంగిళ్ళు దాటి వజ్రమోరించిన అరగులు దాటి సువర్ణమణి ఏటి మేడలు దాటి కర్పూరమరించిన కడపలు దాటి అల్లంత దూరాన అల్లంత దూరాన.
సీత పడదూసే. సీత.